ప్రభువగు యెహోవా సెలవిచ్చిన మాట ఏమనగా, శేషించిన అన్యజనులకు అపహాస్య ఆస్పదముగా దోపుడు సొమ్ముగా విడవబడిన పర్వతములతోనూ. శత్రువులకు దేవుడు ఏం చేస్తాడు? దోపుడు సొమ్ముగా విడవబడిన పర్వతములు, కొండలతోనూ, వాగులతోనూ, లోయలతోనూ, పాడైన స్థలములతోనూ, నిర్జనమైన పట్టణములతోనూ ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, సంతుష్టి హృదయములై నా దేశమును హీనముగా చూసి దోపుడు సొమ్ముగా ఉండుటకై తమకు అది స్వాస్థ్యమని దాన్ని స్వాధీనపరచుకొనిన ఏదోమీయులను బట్టి, శేషించిన అన్య జనులను బట్టి నా రోషాగ్నితో యథార్థముగా మాట ఇచ్చి ఉన్నాను. దేవుని యొక్క రోషాగ్ని రగిలిపోయింది. Therefore thus saith the Lord God, surely in the fire of my jealousy have I spoken against you the residue of the heathen. అన్యజనులు శేషించిన వారు ఉన్నారు, మిగిలిన వారు, వారితో నేను మాట్లాడతాను. అగెనెస్ట్ the ఇడూమియా, ఎదోమీయులతో మాట్లాడతాను. Which have appointed my land into their possession. మా నా బిడ్డల యొక్క ఆ యొక్క పర్వతములు, లోయలు, కొండలు, కోనలు అన్నిటి కూడా వారి స్వాస్థ్యముగా వారు చేసుకున్నారు. And with joy of all their hearts, with despiteful mind to cast it out for a prey. మింగివేయుటకు, వారిని ధ్వంసము చేసి వారిని స్వాధీనపరచుకొనుటకు ఏం చేస్తున్నారు? పరుగులు తీశారు. కాబట్టి ఇస్రాయేల్ దేశమును గురించి ప్రవచనమెత్తు యెహెజ్కేలు, నేను ఇలా చెప్తున్నాను, కొండలతోనూ వాగులతోనూ లోయలతోనూ ఈ మాట తెలియచెప్పు. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీరు అన్యజనుల వలన అవమానం పొందారు కనుక రోషముతోనూ కోపముతోనూ నేను మాట ఇచ్చి ఉన్నాను. ఏమని? Prophesy therefore concerning the land of Israel and say unto the mountains and to the hills, to the rivers and to the valleys, thus saith the Lord God, behold, I have spoken in my jealousy and in my fury, because you have borne the shame of the heathen. నేను రోషము.